నైరుతి రుతుపవనాలు రాష్ట్రం అంతటా విస్తరించడంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. అసలు నైరుతి రుతుపవనాలు పూర్తి స్థాయిలో వర్షాలు కురిసే విధంగా కదలిక ఉందా, ఎట్లా ఉందనేది తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మనతో ఉన్నారు. వారి నుండి మనం తెలుసుకుందాం. నమస్తే మేడం, ఇప్పటికే నైరుతి రుతుపవనాలు రాష్ట్రం అంతా విస్తరించాయని కూడా చెప్పారు. అంటే వాటి కదలిక ఎట్లా ఉంది, వాటి ప్రభావం వర్షాలు కురిసే విధంగా ఉందా, ఎట్లా ఉంది?
ప్రస్తుతానికి నైరుతి రుతుపవనాలు చురుగ్గానే కదులుతున్నాయి. అయినప్పటికీ ఈ వారం చూసుకున్నట్లయితే పదకొండవ తారీఖు నుంచి కూడా కాస్త తగ్గు తగ్గడం అనేది జరిగింది. ప్రస్తుతానికి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు తెలంగాణ పైన ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక వాతావరణ సిచ్యువేషన్స్ చూసుకున్నట్లయితే ఈ సినాప్టిక్ ఫీచర్స్ అవి ఒక ద్రోణి ఒకటి తెలంగాణ మీదకి ప్రస్తుతం ఆవరించి ఉంది. దాని యొక్క ప్రభావం వల్ల ఈరోజు రేపు తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పలు చోట్ల కురిసే అవకాశం ఉంది. అట్లాగే ఆ ద్రోణి ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సెంట్రల్ తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఈశాన్య తెలంగాణ ప్రాంతాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఒక్కొక్కప్పుడు ఉరుములు మెరుపులు, గాలి తీవ్రత ముప్పై నుంచి నలభై కిలోమీటర్ ప్రతి గంటకు కూడా వీచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షం ఉండే అవకాశం ఉంది. అట్లాగే రేపు కూడా చూసుకున్నట్లయితే ఈ ద్రోణి ఉత్తర జిల్లాలపైన కూడా ఆవరించి ఉండే అవకాశాలు ఉన్నందున ఉత్తర ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలు, నిజామాబాద్ జిల్లాలు, కరీంనగర్, కొంతమేరకు వరంగల్, పర ములుగు, జయశంకర్ భూపాలపల్లి ఆ ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం, గాలి తీవ్రత thirty to forty kilometres per hour కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
నైరుతి రుతుపవనాలు తెలంగాణలో తెలంగాణలోకి ప్రవేశించి పది రోజులు గడుస్తున్నప్పటికీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మినహా భారీ వర్షాలు అనేక చోట్ల కురవాల్సింది పోయి ఇంతవరకు కురవలేదు. దానికి గల కారణాలు ఏమేమి ఉంటాయి అంటారు?
యాక్చువల్లీ ఇప్పటికీ మాన్సూన్ అనేది సెట్ ఇన్ అయ్యింది. ఇంకా ఇంకా అది మెల్లిగా స్టెబిలైజ్ అవుతోంది. ఈసారి జూన్ నెలలోని నార్మల్ కండిషన్స్ ఉండే అవకాశం కనిపిస్తున్నాయి. ఇప్పటికే కూడా మనకు చూసుకుంటే పలు చోట్ల అబౌవ్ నార్మల్ కండిషన్స్ కూడా కొన్ని జిల్లాల్లోని కనపడుతున్నాయి. సో జూలై నెల వచ్చేసరికి మరింత తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉంది. లో ప్రెషర్ సిస్టమ్స్ అవి కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇప్పటికే రైతులు దుక్కులు దున్నుకొని విత్తనాలు కూడా విత్తిన పరిస్థితి, ఇంకా వర్షాలు కూడా సమృద్ధి కురవట్లేదు. ఇప్పుడు రైతులకు ఎట్లాంటి అవకాశం ఉండే అవకాశం ఉందంటారు?
ఎయిటీన్త్ నుంచి చూసుకున్నట్లయితే ఈ వర్ష తీవ్రత కాస్త ఎక్కువగా అయ్యే అవకాశాలు మోడల్స్ ప్రకారంగా అది కనిపిస్తున్నాయి. సో ఎయిటీన్త్ నుంచి కూడా మనకి one or two days heavy rainfall సూచనలు కూడా జారీ చేసే అవకాశాలు ఉన్నాయి.
అంటే గత ఏడాదితో పోలిస్తే ఈసారి నైరుతి రుతుపవనాలు త్వరగా తెలంగాణలోకి ప్రవేశించాయి. ఆ ప్రభావం ఏమైనా ఉంటుందా? అంటే ఆ స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉందంటారా?
అంటే నైరుతి రుతుపవనాలు ప్రవేశించి జూన్ నెల అయిన తర్వాత జూలై నెల నుండి కాస్త ఎక్కువగానే ఈ మోడల్స్ ఆస్పెక్ట్లో చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాల్లోని అత్యధిక వర్షపాతమే నమోదయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అంటే ఇప్పుడు కురుస్తున్న వర్షాలు నైరుతి రుతుపవనాలతో పాటు ద్రోణి ప్రభావంతో కురుస్తున్నాయి అంటున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఉపరితల ఆవర్తనాలు, ద్రోణులు, అల్పపీడనాలు ఏమైనా ఏర్పడే అవకాశం ఉందంటారా?
యాక్చువల్లీ ఎయిటీన్ తర్వాత కాస్త ఈ ద్రోణి కొంచెం స్ట్రాంగ్గా ఉండి షియర్ జోన్స్ అవి డెవలప్ అవ్వడం వల్ల తెలంగాణలోని మోస్తరు వర్షాలు, ఒక్కొక్కప్పుడు భారీ వర్షాలు కూడా కొన్ని ప్రదేశాల్లోని ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ నెలలో నార్మల్ కండిషన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి.
అంటే కొన్ని సందర్భాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా మీరు ప్రకటిస్తున్నారు. కానీ ఆ భారీ వర్షాలు అయితే నమోదు కావడం ఎందుకంటారు?
యాక్చువల్లీ స్టాటిస్టిక్స్ చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అవి కొన్ని చోట్ల పన్నెండు సెంటీమీటర్లు, పద్నాలుగు సెంటీమీటర్లు, కొన్ని చోట్ల సెవెన్ టు ఎయిట్ సెంటీమీటర్స్ కూడా నమోదైన రోజులు ఉన్నాయి. సో ఈ ఇంటెన్సిటీ ఆఫ్ రెయిన్ఫాల్ జూన్ నెలలో ఇంకా ఎల్నినో అవి ఉన్నాయి కాబట్టి ఇంకా న్యూట్రల్ కండిషన్స్ అవి ప్రస్తుతం కొనసాగుతున్నాయి కాబట్టి నార్మల్ వాల్యూస్ అనేవి ఇంకా కూడా అవి కొనసాగుతున్నాయి. జూలై నెల వచ్చేసరికి ఈ తీవ్రత మరింత పెరిగి లానినా కండిషన్స్ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నందున ఇంటెన్సిటీ మరింత పెరిగే అవకాశం ఉంది.
అంటే ఖచ్చితమైన వాతావరణ పరిస్థితులతో పాటు ఎప్పుడు వర్షం కురిసే అవకాశం ఉందని తెలుసుకునేందుకు వాతావరణ శాఖతో పాటు ప్రభుత్వం కూడా కొన్ని పరికరాలను గ్రామ స్థాయితో పాటు అటు జిహెచ్ఎంసీ పరిధిలో పలు వార్డుల్లో ఏర్పాటు చేసింది. వాటి పనితీరు ఎట్లా ఉంది?
ప్రస్తుతానికి మేము అయితే ఈ సంవత్సరము కొన్ని ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్, అట్లాగే ఇదివరకు ఉన్నటువంటి ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్ అన్నీ కూడా రివైవ్ చేయటం జరిగింది. అట్లాగే ఈ మాన్యువల్ అబ్జర్వేటరీస్ ఏవైతే ఉన్నాయో కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, హైదరాబాద్, కత్మా, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాలన్నీ పది పదిహేను చోట్ల కూడా అవన్నీ కూడా రివైవ్ చేసి ఇన్స్టాలేషన్ అవి ఎప్పటికప్పుడు కూడా క్యాలిబ్రేట్ చేసి అవి ఇన్ఫర్మేషన్ అది కూడా ఢిల్లీకి చేరవేయటం జరిగింది. So they are up to date. And ఇంకా వేరే రెవెన్యూ శాఖకు సంబంధించిన రెయిన్ఫాల్ ఏవైతే మేము సేకరిస్తామో మొత్తం ఐదు వందల స్టేషన్స్, సెంట్రల్ వాటర్ కమిషన్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్వి, అవి కూడా ఎప్పటికప్పుడు కూడా వ్యాలిడేట్ చేసి అవి కూడా యూస్ చేయటం జరుగుతుంది ఇందులో.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ సంచాలకులు డాక్టర్ నాగరత్న మేడం చెప్తుంది. రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలతో పాటు ద్రోణి ప్రభావంతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని చెప్తా ఉన్నారు.